ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి వృశ్చిక రాశి వారి జాతకం, జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. ఆ జానకిరామ్, వృశ్చిక రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, తరించిన పని, అనుకున్న కోరిక చూడు. ఇక వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే భోళా శంకరుడు వచ్చిండండి, పార్వతీ దేవత వచ్చింది, ఆది దంపతులు వచ్చిండ్రు, అలాగే మాత్రం వారికి వరపుత్రులు వచ్చిండ్రు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు, కుమారస్వామి అంటారు. మీ ప్రాంతాల్లో మాత్రం వీరికి మాత్రం జాతక బలాన్ని చూడాలంటే మురుగన్ అంటారు, అలాగే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు. వీరి జాతకంలో మాత్రం వృశ్చిక రాశి వరకు చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి, అనుకున్న సాధించే అవకాశం ఉంది. కాకపోతే వీరికి నాలుగవ స్థానంలో శని ఉంది కాబట్టి నాలుగు దిక్కులు ఎక్కడ పోయినా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. నాలుగు దిక్కులు ఏ చిక్కులు చికాకులని అనుమానం ఉండవచ్చు. మొదటిది ధన విషయంలో ఇబ్బంది వస్తుంది, ఎంత ఎన్ని లక్షలు వచ్చినా నిలబడవు, ఏదో రకంగా ఖర్చు అవుతూ ఉంటుంది. రెండవది ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. మూడవది ఆరోగ్యంలో ప్రాబ్లం ఉంటుంది. నాలుగవది ఫ్యామిలీ ఫ్యామిలీలో గొడవలు ఉంటాయండి. ఈ ఎల్నా ఎల్నాటి శని కంటే ఎల్నాటి శని అయినా సరే, చతుర్థమైన శని అయినా సరే, అష్టమ శని అయినా సరే, ఈ కంటక శనులు అండి ఇవి తప్పకుండా ఆరోగ్యం మీద, చదువు మీద, ఉద్యోగం మీద, ప్రా బండ్ల యాక్సిడెంట్ కావడం మీద ఇలాంటి దుర్ఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే మాత్రం చతుర్థ స్థానంలో శని ఉన్నవారు ఖచ్చితంగా శనీశ్వరునికి మాత్రం శనివారం రోజు కానీ, శని త్రయోదశి రోజు కానీ, మంగళవారం రోజు కానీ, ఆంజనేయ స్వామి కానీ, ప్రతి ఆలయంలో ఆంజనేయ స్వామి ఉంటారండి. వారికి నచ్చిన ఆలయంలో వెళ్ళి మాత్రం శనేశ్వరునికి పూజ చేపించాలి. చేస్తే సొంతంగా చేయాలి, లేకుంటే సద్బ్రాహ్మణులతో చేపించాలి. నల్ల నువ్వును దానం చేయాలి. నల్లని వస్త్రం మాత్రం వాడకూడదు. అలాగే మాత్రం అయ్యప్ప మాలధరణ చేసిన వారు లేదా ఏదైనా ఒక మాలధరణ చేసిన వారు తప్పకుండా వారికి చాలా ఉపశమనం లభించే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు సహకారం ఉంటుంది. వివాహ కార్యాలు చేయాలనుకునే వారు నిదానం పడతారు. కానీ ఇల్లు కట్టాలనుకునేవారు, కొనాలనుకునే వారు టైం పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం చిక్కులు చికాకులు తప్పవు. ఇంట్లో ఒకరి మనసులో ఒకరు ఉండాలండి, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం అయోమయంగా ఉంటుంది. మంచి పొజిషన్లో ఉన్నవారు కూడా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా మాత్రం తిరుగుతున్న వారు కూడా అనుకోకుండా ఆ ఉద్యోగ ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. ఇంకా వ్యాపారస్తులకు చెప్పాలంటే మందగోడితనం ఉంటుందండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చిక్కులు ఉంటాయి. కానీ అసలు వస్త్ర వ్యాపారాలు కలిసి వస్తుంది. నవధాన్యాల వ్యాపారాలకు కలిసి వస్తుంది. రైస్ మిల్లర్స్కు మాత్రం ఇబ్బందులు తప్పవు. వ్యవసాయదారుకు చిక్కులు చికాకులు తప్పవు. విదేశాలను వెళ్ళాలనుకునే వారికి చిక్కులు తప్పవు. అలాగే మాత్రం ఆల్రెడీ వివాహమైన వారికి మాత్రం భార్య భర్తలు తగాదాలు తప్పవు. సంతాన దోషం, సంసార దోషం, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు చాలా ఉంటాయండి. కాకపోతే గురు మహాదశ వీరికి మంచిగా నడుస్తుంది. మాట చలామణి అవుతుంది. మాట ఎక్కడ పోయినా వంద మంది వరిలినా వంద మంది వీళ్ళని వేధించి మాట్లాడినా వీరు మాత్రం తడబడరు. వీరి కాడ అనురాధ నక్షత్రం వారికి శుభయోగం ఉందండి. అనురాధ నక్షత్రం వారికి అధిపతి శనేశ్వరుడు. అలాగే బుధమార్గ దశ కలిసి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రాన్ని వారికి శుక్రుడు. ఈ శుక్రస్థానంలో ఉన్న వారికి స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం కాకుండా గర్భిణీ స్త్రీ వివాహం అయి గర్భిణీ స్త్రీలకు మాత్రం సంతాన ప్రాప్తి అయ్యే అవకాశం ఉంది. వివాహం కాకుండా ఇబ్బందులు చిక్కులు చికాకులు పడుతున్న వారికి ఆ చిక్కులు చికాకులు తొలగిపోతాయి. నమ్మిన వారు సాయం చేస్తారు. వీరికి స్నేహితులు ఎక్కువ. కళ్యాణ విషయంలో మాత్రం నాగదోషం కానీ, నరదోషం కానీ, సర్పకాల దోషం కానీ, అలాగే వివాహ దోషం కానీ, అలాగే కుజదోషం కానీ ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం వారు తప్పకుండా శాంతి చేపించుకోవాలండి. ఇందాక చెప్పినట్టే మాత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి కాడ పోయి శాంతి చేయించడం కానీ, లేకుంటే మాత్రం శ్రీకాళహస్తి కాడ శాంతి చేయించడం కానీ, లేకుంటే మీరు ఉండే గ్రామంలో, మీరుండే చోట్లో, పట్టణంలో ఎక్కడైనా సరే మాత్రం ఖచ్చితంగా రాహుకేతులతో పాటు మాత్రం శివునికి అభిషేకం చేపిస్తే ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశం ఉన్నదండి. అనుకున్న సాధించే అవకాశం ఉంది. వ్యవసాయ విషయంలో కూడా కలిసి వస్తుంది, గృహ విషయంలో కూడా కలిసి వస్తుంది, ఆరోగ్య విషయంలో కూడా కలిసి వస్తుంది. అనుకూల పని సాధించే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.